హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఊర్లో ఉన్న శ్రీ హనుమాన్ దేవాలయానికి వచ్చిన. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. దేవాలయం పైన పంచముఖ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. అలాగే ధ్వజస్తంభము మరియు ఆలయ యొక్క నిర్మాణం గురించి చూపించడానికి ప్రయత్నం చేస్తాను, చూడండి. అదేవిధంగా ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ చెప్పవలసిన మంత్రాన్ని కూడా ఈ వీడియోలో మీకు చెబుతాను, వినండి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కాప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. గుడిలో ఈ మంత్రాన్ని ఎడమవైపు నుంచి కుడివైపు తిరుగుతూ చెప్పాలి. అదేవిధంగా ఈ మంత్రాన్ని గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి ప్రదక్షిణకి ఒక్కొక్క మంత్రాన్ని చొప్పున జపించాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు గర్భంతో ఉన్న గర్భవతురాలు ఎంత నెమ్మదిగా నడుస్తుందో అంత నెమ్మదిగా నడుస్తూ ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారు స్వయంభుగా వెలిసిన వారు కారు, ప్రతిమను తీసుకొచ్చి విగ్రహ స్థాపన చేసినటువంటి విగ్రహము. అదేవిధంగా ఈ గుడిలో మనకు శ్రీ హనుమాన్ చాలీసా ఎడమ వైపున ఏర్పాటు చేయటమైంది. ఎవరైనా సరే ఈ గుడికి వచ్చినప్పుడు ఒకసారి హనుమాన్ చాలీసా చూస్తూ చదువు పఠించడం వల్ల మనకున్నటువంటి శత్రు బాధలు, మరే విధమైనటువంటి అనేకటువంటి సమస్యలు తొలగిపోతాయి. కావున ఒక్కసారి ఈ గుడి ఆలయం ప్రవేశించి హనుమాన్ చాలీసా పఠించి అదేవిధంగా శ్రీ హనుమాన్ జీకి మీకు తోచిన విధంగా పళ్ళు, ఫలము మరియు ఆయనకి ఇష్టం ఉన్నటువంటి తమలపాకులతో మాల తయారు చేసి ఆంజనేయ స్వామికి సమర్పించి శ్రద్ధాభక్తులతో ఆంజనేయ స్వామిని వేడుకోవాలి. అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. నమస్తే. మొదటిసారిగా ఈ వీడియో ఏమైనా ఈ ఛానల్లో వాయిస్ ఓవర్ జరిగింది, దయచేసి ఏమైనా తప్పులు ఉంటే మన్నించవలసిందిగా కోరటం. అందరూ తప్పకుండా ఈ వీడియోను లైక్ అని షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కోరటమైంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.